నమస్తే, welcome to focus. వాన జాడ లేదు, గట్టిగా వర్షం పడింది లేదు. రెండు నెలలు గడిచిపోయాయి, చెరువు నిండింది లేదు. దుక్కులు దున్నిన రైతులు రెండు నెలలుగా వర్షాల కోసం ఎదురు చూస్తున్నారు. అసలు ఇది వర్షాకాలమేనా? ఈ ఏడాది మే నెలలోనే వరుణుడు పలకరించాడు, ఎండ నుంచి ఉపశమనం కలిగించాడు. మే నెలలో దాదాపు పదిహేను రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కురిశాయి. అయితే ఈ నెలారంభం నుంచి వానల జాడ కనిపించడం లేదు. అడపాదడపా అక్కడక్కడా వానలు పడుతున్న వర్షాకాలంలోగా లాగా అయితే లేదు. చాలా చోట్ల ఎండల తీవ్రత పెరిగింది.
కనిపించని వరుణుడి జాడ, చాలా చోట్ల ఎండ తీవ్రత. మళ్లీ సమ్మరొచ్చిందా? తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇదే పరిస్థితి కనిపిస్తోంది. మేలో పలకరించిన వరుణుడు ఆ తర్వాత కనిపించడం లేదు. చాలా చోట్ల లోటు వర్షపాతమే నమోదవుతోంది. జూన్ నెలారంభం నుంచి ఆకాశం మేఘావృతమవుతుంది, కానీ వానలు మాత్రం పట్టం లేదు. ఇక గత వారం రోజులుగా ఆ పరిస్థితి కూడా లేదు. ఎండల తీవ్రత పెరుగుతోంది, వర్షాలు మాత్రం కురవడం లేదు. ఈసారి నైరుతి రుతుపవనాలు తెలుగు రాష్ట్రాల్లో ముందుగానే ప్రవేశించాయి. ఎప్పుడూ జూన్ మొదటి వారంలో కానీ ఆ తర్వాత కానీ వచ్చే రుతుపవనాలు ఈసారి మాత్రం వారం పది రోజుల ముందే వచ్చేశాయి. అంతేకాదు, రుతుపవనాల రాకకు ముందే తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల వర్షాలు పడ్డాయి. కేవలం ఏపీ, తెలంగాణనే కాదు, కర్ణాటక, మహారాష్ట్రలో కూడా ఇదే పరిస్థితి. అందుకే ఈసారి కృష్ణానది మీద ఉన్న ప్రాజెక్టులు జూన్లోనే దాదాపుగా నిండాయి. జూరాల శ్రీశైలం ప్రాజెక్టు నుంచి ఇటీవలే నీటిని విడుదల కూడా చేశారు. ఇటీవల వరకు ఆశాజనకంగా ఉన్న పరిస్థితి ఇప్పుడు లేదు. వానలు ముందు పడ్డాయన్న సంతోషంలో ఉన్న రైతన్నలకు ఆ తర్వాత పరిస్థితులు అనుకూలించడం లేదు. రెండు వారాలుగా ఆకాశం మేఘావృతమై కనిపిస్తుంది తప్పితే వానలు మాత్రం కురవడం లేదు.
జూలై మంత్ని మనం ఏం చెప్తామంటే చాలా మంచి వర్షాలు పడతాయని మనం చెప్తాం. అంటే మొత్తం ఇండియా అంతా కూడా మంచి వర్షాలు పడుతూ ఉంటాయి జూలైలో. అంటే ప్రైమ్ మాన్సూన్ మంత్స్లో జూలై ఒకటి, రెండవది ఏంటంటే ఆగస్టు. ఈ రెండు కూడా మేజర్ షేర్ని మనకి అందిస్తూ ఉంటాయి అన్నమాట. అంటే ఇక్కడ వచ్చేటప్పటికి ఏంటంటే నార్త్ ఈస్ట్ ఇండియా డెఫిషిట్ చూపిస్తుంది, అబౌట్ ట్వంటీ పర్సెంట్ దాకా అంత చూపిస్తుంది. అలాగే సౌత్ పెనిన్సులర్ ఇండియా డెఫిషిట్ చూపిస్తుంది. కానీ వెస్ట్ కోస్ట్ మాత్రం మోర్ దాన్ నార్మల్ రైన్ఫాల్ అయ్యే చూపిస్తుంది. మొత్తం ఆల్ ఇండియా తీసుకున్నట్లయితే టెన్ పర్సెంట్ ఎక్సెస్ చూపిస్తుంది. అంటే ఇది ఇటువంటి కండిషన్స్లో మనం ఏం చెప్పవచ్చు అంటే ఇంకా మనకి జూలై ఇంకా సగం భాగం ఉన్నది, అలాగే ఆగస్టులో ఉన్నది. అంటే ఈ రెండు నెలలు కూడా మనం చూడవలసిన అవసరం ఉన్నది మొత్తం రైన్ఫాల్ యాక్టివిటీ.
మామూలుగా వర్షాకాలం ఇలాంటి పరిస్థితి ఉంటుంది. రెండు మూడు వారాల డ్రై స్పెల్ ఉంటుంది. వర్షాలకు వర్షాలకు మధ్య గ్యాప్ను డ్రై స్పెల్ అంటారు. ఇది కొన్నిసార్లు మూడు నాలుగు రోజులు ఉంటే మరికొన్నిసార్లు కొన్ని వారాల పాటు ఉంటుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితిని చూసి ఆందోళన చెందాల్సిన పని లేదని, జూలైలో కాకపోయినా ఆగస్టులో వానలు పడే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు చెబుతున్నారు. మధ్యలో జూన్, ఇప్పుడు జూలైలోనూ అడపాదడపా వర్షాలు మినహా భారీ వానలు పడింది లేదు. దీనికి తోడు ఎండలు దంచుకొడుతున్నాయి. అసలిది వర్షాకాలమా ఎండాకాలమా అన్నట్లుగా ఉంది పరిస్థితి. సాధారణంగా జూలై నెలలో ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది డిగ్రీలు ఉష్ణోగ్రతలు నమోదవుతుంటాయి. రెండు రోజుల క్రితం ముప్పై ఎనిమిది డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. వర్షాల్లేని కారణంగా సాగు ముందుకు సాగడం లేదు. బోరుబావుల కింద వేసిన పంటలు సైతం పొడిగాలులకు దెబ్బతింటున్నాయి. ఇటీవల కాలంలో ఇలాంటి పరిస్థితి చూడలేదంటున్నారు రైతులు.
మేము పత్తి నాటుకొని పత్తి బాగా ఇరవై రోజులు పైరు ఉండాల్సిన పొలాలు ఇదిగో చూడండి, అంతా సాలు గీసి ఉండయి. ఈ సాలు గీసినవి కూడా పదిహేను రోజులు అయిపోయేతలకి వర్షానికి లేకపోవడం వల్ల బూడిపోతున్నాయి. మళ్ళీ ఇవాళ రేపు వర్షం చెప్పారని ఆశతోటి బస్సులో వేస్తున్నాం. బస్సులో అంటే కొత్త పొళ్ళు. ఈ పొళ్ళు ఎందుకు వేస్తున్నాం అంటే ఇవాళ ఈ పొళ్ళు అయిపోతే వర్షం ఎక్కువ పడితే మళ్ళీ ఆరి సాలు గీసి మళ్ళీ నాటపోయేతలకి మళ్ళీ వారం టైం పట్టుద్ది.
అంటే కొంచెం బాగా లేట్ అయింది ప్రజెంట్. ఏంది ఈ పాటికైతే ఇరవై రోజులు పైరు అయ్యి ఉండాలా, బాగా మొలిసి ఉండాలా, అన్నీ బాగుంది. కాబట్టి వర్షం చాలా లేట్ అయింది. ప్రకృతి ఇంకా కరుణించలే మరి. ఏంది మరి కాలువల పరిస్థితి లేదు. మరి వరి ఏమో ఇప్పుడే ఎదబెడుతున్నాము, పడతాయి ఏమైనా వర్షాలు ఇవాళ రేపట్లో ఏమైనా పడతాయి ఏమైనా ఆశతో అందరం ఎదురు చూస్తున్నాం. మరి ఎట్లా మరి రైతుల పరిస్థితి మరీ దారుణంగా ఉందండి. ఏంది వ్యవసాయం చేయాలంటే భయం వేస్తుంది. ముందర వాస్తవం వర్షాలు లేవు, ముందర ఏది చేయాలన్న ముందర కరువు, ముందర నీటి కూడా మూడేళ్ల నుంచి పరిస్థితి ఇదే ఉంది.
అప్పుడు ఎట్టా తొలకరి ముందాడు అయింది. ముందాడు అయ్యి పొలం ఇత్తులే ఎండగట్టింది. ఎండగట్టేళ్ళకే అప్పుడు నాటాం. అప్పుడు నాటితే ఒక రకం తేలి అప్పుడు మరి ఏడు ఏం చేసిద్దో మరి అర్థం కావట్లా. అదే ఇప్పుడు ఈ నాగడి సాళ్ళు తోలి ఉన్నాం, సాళ్ళు మళ్ళీ వాన కొడితే బూడిపోతాయని ఇప్పుడు వేస్తున్నాం.
ఏపీలో లోటు వర్షపాతం కొనసాగుతోంది. సాధారణంగా ప్రతి ఏటా జూన్ నుంచి పంటల సాగు మొదలవుతుంది. ఈసారి మే నెలలో కురిసిన వర్షాలకు పొలాలు సిద్ధం చేసుకున్న రైతులు ఇప్పుడు చినుకు రాక కోసం ఎదురుచూస్తున్నారు. పత్తి సాగు జూలై పదిహేను నాటికే పూర్తి కావాల్సున్నా ఇప్పటి వరకు నామమాత్రంగానే సాగు చేశారు. ప్రస్తుతానికి కర్షకులు వేచి చూసే ధోరణిలో ఉన్నారు. సాగర్ కాలువలకు నీటి విడుదలపై స్పష్టతొస్తే ఈసారి మొక్కజొన్న ఎక్కువగా సాగు చేసే అవకాశం ఉంది. కృష్ణా డెల్టాలోనూ ప్రతికూల వాతావరణ పరిస్థితులు ఉండడంతో వరి సాగు అంతంత మాత్రంగానే ఉంది. పదిహేను రోజుల కిందట వరి విత్తనాలు వేశారు. భూమిలో తగినంత తేమ లేకపోవడం, మంచి వర్షం లేనందున ధాన్యం మొలకలు రాలేదు. మంచి వర్షం వస్తే సాగు ఊపందుకుంటుందని వ్యవసాయ అధికారులు చెబుతున్నారు.
ముఖ్యంగా ఈ మధ్య తెలంగాణ మండలంలో ఉన్నటువంటి పది జిల్లాలు కనుక చూసుకున్నట్లయితే కొంతవరకు మహబూబాబాదు, తర్వాత ఖమ్మం జిల్లాలు మినహా మిగిలిన చాలా జిల్లాలలో కూడా తక్కువ వర్షపాతమే నమోదైంది. సుమారుగా ఒక ఇరవై ఐదు శాతం వరకు కూడా తక్కువ నమోదైనట్టుగా మనకు తెలుస్తూ ఉన్నది. వర్షపాతం తక్కువగా నమోదైనటువంటి సందర్భంలో రైతులు ఆలోచించాల్సింది ఏంటంటే, ముఖ్యంగా మన ప్రాంతంలో ఎక్కువగా వరి విస్తీర్ణం ఉన్నటువంటి చాలా ఉంది. అయితే వరి సాగు చేసుకోవడానికి ఇంకా చాలా అవకాశం ఉన్నది. ఇంక ఇప్పటికే టైం అనేది ఏమీ అయిపోలేదు. కాకుంటే రైతు సోదరులు ఏంటంటే ఇప్పుడు ఆలస్యం అయిన కొద్దీ వర్షాలు కనుక లేటుగా వచ్చి కెనాల్ వాటర్ కానీ బావులు బోర్లలో నీళ్లు లేటుగా వచ్చినటువంటి పరిస్థితులు కనుక ఉన్నట్లయితే దానికి తగ్గట్టుగా రకాలను ఎన్నుకోవాలి. అంటే దీర్ఘకాలిక రకాలు కాకుండా మధ్యకాలికం తర్వాత స్వల్పకాలిక రకాలను ఎన్నుకొని ఆ విధంగా మనం జూలై చివరి వరకు నార్లు పోసుకొని ఆగస్టు ముప్పై వరకు కూడా మనం వేసుకోవడానికి అవకాశం ఉన్నది. కాబట్టి రైతు సోదరులు వరి విషయంలో పెద్దగా బెంగపడాల్సినటువంటి అవసరం లేదు.
ప్రస్తుతం వర్షాలు కురవకపోయినా ఇంకా సీజన్ ఉండడంతో రైతులు ఆశాజనకంగా ఉన్నారు. ఈ నెలాఖరు వచ్చే నెలలో మంచి వర్షాలు కురవాలని కోరుకుంటున్నారు.
ఋతుపవనాలు కొన్నిసార్లు ఆలస్యంగా వస్తాయి, మరికొన్నిసార్లు కరెక్ట్ టైంకే వస్తాయి. అయితే ఈసారి మాత్రం ముందే వచ్చాయి. అయినా వానలు సమృద్ధిగా కురవడం లేదు. భూతాపంతో వాతావరణంలో చోటు చేసుకుంటున్న మార్పులే దీనికి కారణమని భావిస్తున్నారు నిపుణులు. వానలు పడకపోవడంతో ఖరీఫ్ సాగు ముందుకు సాగడం లేదు. కొన్ని ప్రాంతాల్లో నాటిన విత్తనాలు కూడా వర్షాలు లేక మొలకెత్తడం లేదు.
తెలంగాణలోనూ రైతుల పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది. ఈసారి సాధారణం కంటే అధికంగానే వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటించింది. దీంతో అన్నదాతలు పంటల సాగుపై ఆశలు పెంచుకున్నారు. రోహిణీ కార్తె చివరిలో మృగశిరలోనే రైతులు వరి నార్లు పోసుకున్నారు. ఆ నారు ఎదిగి నాటు వేయడానికి సిద్ధంగా ఉంది. ఆ తర్వాత వర్షాలు ముఖం చాటేశాయి. ఇప్పుడు వాతావరణం ఎండాకాలాన్ని తలపించే విధంగా మారింది. ఎదిగిన నారు ఎండిపోయే పరిస్థితి వచ్చింది. నారుమడుల్లో నీళ్లు చల్లుకుంటూ బతికించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. జూన్ నెలలో సాధారణం కంటే ఇరవై నాలుగు శాతం లోటు వర్షపాతం నమోదైంది. ఇప్పుడు తీవ్ర ఉక్కపోతతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మధ్యాహ్నం సమయంలో బయటకు రావడానికి జంకుతున్నారు. మే నెలలో ముందస్తుగా వర్షాలు కురవడం, రుతుపవనాలు ముందుగానే రావడంతో వర్షాలు సమృద్ధిగా కురుస్తాయని అన్నదాతలు ఆశించారు. అందుకు భిన్నంగా జూన్ నెలలో చిన్న చిన్న జల్లులు మినహా భారీ వర్షం కురిసిన దాఖలాలు కనిపించలేదు. అవసరమైన నీటి లభ్యత లేకపోవడంతో వరి సాగు చేయాలనుకున్న అన్నదాతలకు ఎదురుచూపులు తప్పడం లేదు. మామూలుగా ఈ సమయానికే లక్షల ఎకరాల్లో వివిధ పంటలు సాగు చేస్తారు. ఇప్పటి వరకు తక్కువ విస్తీర్ణంలోనే పంటలు సాగు చేసినట్లు చెప్తున్నారు. ఎక్కువగా వర్షాధార పంటలే ఉండడంతో ఈ పరిస్థితి నెలకొంది. భూగర్భ జలాలు అడుగంటిపోవడంతో బోర్లలో నీటి మట్టం తగ్గిపోయింది. వేసవి కాలంలో ట్యాంకర్ల ద్వారా నీటిని తెప్పించుకున్నారు. వర్షాకాలం మొదలైనా నేటికి మోస్తరు వర్షాలు కురవకపోవడంతో నీటి కోసం ఇక్కట్లు తప్పడం లేదు. గతంలో ఎన్నడూ లేని విధంగా వర్షాకాలంలో సైతం మూడు నాలుగు రోజులకోసారి ట్యాంకర్ల ద్వారా నీటిని తెప్పించుకుంటున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏరువాక పౌర్ణమితో సాగు చేపట్టాల్సిన పాలమూరు జిల్లా రైతులు వర్షాల కోసం ఆకాశం వైపు చూస్తున్నారు. మహబూబ్ నగర్ జిల్లాలో భూగర్భ జలాలు అడుగంటిపోవడం, భారీ వర్షాలు పడకపోవడం రైతులను ఆందోళనకు గురిచేస్తోంది.
అన్నీ బంద్ అయినాయి, వర్షాలు లేవు, మక్కలు వేసినాము ఎండిపోతున్నాయి. తుకాలు పోతామంటే నీళ్ళు లేవు. మూడు బోర్లు వేసి బోర్ల నీళ్ళు వస్తలేవు, కాలాలు లేవు, చెరువుల నీళ్ళు లేవు. చెరువుల నీళ్ళు లేక ఇక్కడ చూసుకుంటే ఊరికనే కూర్చున్నాం సార్. ఏం చేయాలి, ఆడి వాడే ఎండిపోతున్నాయి.
ఇప్పుడు ఎండాకాలంలో కొద్ది కొద్దిగా వర్షాలు పడ్డాయి. ఇప్పుడు ఏమో ఏం వస్తలేవు, పూరా ఎండలు కొడుతున్నాయి, ఎండాకాలం లాగా అయిపోయింది ఇప్పుడు.
ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో నాలుగు లక్షల ఎకరాల్లో పత్తి పంట సాగు చేశారు రైతులు. పత్తి, పెసర పంటలు వర్షాలు లేక ఎండిపోతున్నాయి. పలుచోట్ల నీటి ట్యాంకర్లను ఏర్పాటు చేసుకున్నారు. నీళ్లతో పంటలను కాపాడుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఎక్కడ చూసినా మొక్కలకు నీళ్లు పోస్తున్న దృశ్యాలే కనిపిస్తున్నాయి.
మనకి ఇక్కడ లోటు వర్షపాతం అయినప్పటికీ ఎగువ రాష్ట్రాల్లో కురిసిన వర్షాల వల్ల మన ప్రాజెక్టులు అయితే దగ్గర దగ్గర ఒక ముప్పావులంతు నిండినాయి.
దీన్ని బేరేజ్ వేసుకొని అధికారులు కానీ ఇక మరి మరి ప్రభుత్వాలు కానీ బేరేజ్ వేసుకొని ముందస్తుగా ఈ ఖరీఫ్లో ఉన్న అరకొర నీళ్లతో పాటుగా వాటిని కూడా వదిలితే ఈ రైతులకి నార్లు పోసుకునే టైం ఇది. ఇంకా నాలుగు రోజులు ఆగి పోసినా ఉపయోగం ఉండదు. దానివల్ల గొట్టాలు రావటం, అనేక రోగాలు వస్తాయి వరి పొలాలకి.
తడవటం, ఏడటం, దుక్కులు తయారు చేసుకోవటం సరిపోయింది. ప్రస్తుత పరిస్థితుల్లో పదిహేను రోజుల నుంచి వర్షాలు పడలేదు. ఇక్కడ పత్తి, పెసర, వరి మేము వేసినాము. పదిహేను రోజుల నుంచి వర్షభావ పరిస్థితుల వలన పైర్లు కొన్ని మొలిసినవి, బతికే పరిస్థితి లేదు. కార్తీకతో ఒకటి ఆరు బోర్లు ఉన్నా నీళ్లు వదిలితే నెర్రల వారి ఆ కాలంలో నీళ్లు పోయే పరిస్థితి లేదు.
సాగర్ వదిలితే కచ్చ కాలువలో నీళ్ళని పట్టి పోసుకొని పండించుకోగలుగుతాం. ఎంత నష్టమో ఒక ఎకరానికి ఇత్తులు ఎత్తే ఇరవై వేలు ఖర్చు వస్తుంది. దిక్కు ఒక ఇరవై వేలు, మొత్తం యాభై వేలు ఖర్చు వస్తుంది ఎకరానికి పెట్టుబడి పెడితేనే.
సంవత్సరం చాలా అధ్వానంగా ఉందండి. వర్షాలు లేక ఈ ఇరవై రోజులు పది రోజుల నుంచి వర్షం లేక పంటలన్నీ ఎండిపోతుంది. పెసర పూత దశలో ఉంది. పెసర మొత్తం ఇప్పుడు వర్షం పడపోతే పెసర ఏమిటికి పనికిరాదు.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో వరుణుడు ముఖం చాటేశాడు. వారాల తరబడి వర్షాల జాడలేక అన్నదాతలు అవస్థలు పడుతున్నారు. పంటలు ఎండిపోతున్నాయి. భూగర్భ జలాలు అడుగంటిపోయాయి. బోర్లు ఎండిపోతున్నాయి. యాభై మండలాల్లో లోటు వర్షపాతంతో విత్తిన పంటల భవితవ్యం అగమ్య గోచరంగా మారుతోంది. వరి, మొక్కజొన్న, పత్తి రైతులకు కన్నీటి తడులే దిక్కవుతున్నాయి. వానల్లేక మెజారిటీ రైతులు దిగాలు చెందుతున్నారు. కొన్ని చోట్ల ట్యాంకర్ల ద్వారా పంటలను కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. కామారెడ్డి జిల్లాలో ఐదు మండలాల్లో మాత్రమే సాధారణ వర్షపాతం నమోదైంది. నిజామాబాద్ జిల్లాలో ముప్పై మండలాల్లో వర్షాభావ పరిస్థితులు నెలకొన్నాయి. అత్యధిక లోటును ఎదుర్కొంటోంది. సీజన్ ప్రారంభంలో వర్షాలు కురిసి మురిపించినా ఆ తరువాత ముఖం చాటేశాయి. జిల్లాలో ఇప్పటి వరకు అరవై ఎనిమిది శాతం పంటలు మాత్రమే సాగయ్యాయి. చెరువులు, కుంటలు నీళ్లు లేక వెలవెలబోతున్నాయి.
కొద్దిగా వర్షం పడ్డాయి పడతాయి అనుకొని మేము వేసినాం. వేసే వరకు మొత్తం ఎండిపోయింది. దీన్ని ఇప్పుడు ఏం చేయాలనేది ఒక్క రెండు మూడు రోజులు వర్షం పడకుంటే మళ్ళీ ఎండిపోతుంది. దీన్ని ప్రభావం ఎట్లనో మరి.
ఏయ్ పెద్ద వర్షం అసలే పడలేదు, పడలే. వచ్చింది మొగులు వస్తూ ఉంది పోతూ ఉంది కానీ ఏం లాభం లేదు. ఖాళీగా ఒక గుట్టలు పచ్చబడ్డాయి, బస్ చేనులల్లో అలలు మొలిచినాయి అంతే, ఇంకేమి లేవు.
మినిమం ఇరవై ఇరవై ఐదు వేల నుంచి ఖర్చు పెట్టినాం. బాగా క్రిటి క్రిటికల్ ఉంది ఇప్పుడు. ఇంకో వారం రోజుల్లో వర్షం పడకుంటే మొత్తం పెట్టుబడి అంతా శూన్యమే.
అసలు ఒక్క పెద్ద వర్షం కూడా పడలేదు.
పెద్ద వర్షం అప్పుడు ఐదు నెలలు పడ్డాయి, మళ్ళీ ఆ తర్వాత లేదు. చెట్ల కుంటలు నీళ్ళు వచ్చినా ఆయన వీకినాయి. మళ్ళీ బోర్లు కూడా వస్తలేవు. ఇప్పుడు మొన్న పది పదిహేను రోజుల కింద పోసినట్టు ఇప్పుడు వస్తలేవు.
వాటర్ ఉన్న జాగాలో ఒక్కొక్క బోర్ ఉంటే చూడు, వాళ్ళకు వాటర్ ఉన్న వాళ్ళకే నడుస్తుంది. ఇట్లా ఎక్కువ శాతానికి నీళ్ళు పోయాక మోటార్లు ఖరాబు, ఈ ఒకటి కాకుంటే ట్రాన్స్ఫర్ ప్రాబ్లమ్స్, మొత్తం ఇవే ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఉమ్మడి నల్గొండ జిల్లాలో తీవ్ర వర్షాభావ పరిస్థితులు రైతులను కలవరపెడుతున్నాయి. వరుసగా రెండు నెలలుగా సగటు వర్షపాతం కూడా నమోదు కాలేదు. దీంతో రైతులు ఆందోళనకు గురవుతున్నారు. వర్షాలు కురవకపోవడంతో భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయి. చెరువుల కింద ఉన్న బోర్లు సైతం మొరాయిస్తున్నాయి.
రోడ్లో పోసిన తుకాలు ఇంతవరకు ఆ తుకాల వరకు పారుతున్నాయి నీళ్ళు. నీళ్ళు సుక్క బయటికి వెళ్తలేవు. బోర్లు అయినా కాలువ నీళ్ళు అయినా చాలా అధ్వానంతో ఉంటున్నాయి పరిస్థితులు కూడా. ఇటు వరకు మొగ్గ మొగ్గల మీద ఉండే పత్తి చేలు మొత్తం అడుగంటిపోయినాయి మొత్తమే. ఇప్పుడు ఆనలు లేక చాలా ఇబ్బందులు అవుతుంది దేనికైనా.
బోరు బావులు నీరు తగ్గినటువంటి పరిస్థితి ఉన్నది. మనిషి ఒక రైతు ఒక మడో రెండు మడలో పెట్టుకుంటే తూకం పోసుకుంటే అది కూడా పారే పరిస్థితిలో లేదు. తూకం కూడా ఎండిపోయినటువంటి పరిస్థితి ఉంది. కొంతమంది నాటేసిరు, నాటు కూడా ఎండిపోయే పరిస్థితి కనపడుతోంది. పత్తి కూడా రెండు పండ రెండు సార్లు పెట్టి నష్టపోయినటువంటి పరిస్థితి కూడా ఉన్నది. తొలకరి వానలతోటి రైతును ఆశించింది, తర్వాత ఏడిపించే పరిస్థితులు ఇవాళ రైతాంగానికి ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వర్షాలు లేక రైతులు అవస్థలు పడుతున్నారు. వానల కోసం ఆకాశం వైపు ఆశగా ఎదురుచూస్తున్నారు. పైపులేసి పంటలకు నీళ్లు మళ్లిస్తున్నారు. పత్తి పంటలు ఎండుతుంటే రైతుల కళ్లల్లో నీళ్లు తిరుగుతున్నాయి. కొన్ని చోట్ల సాధారణ వర్షపాతం నమోదు కాగా మరికొన్ని చోట్ల యాభై శాతం లోటు వర్షపాతం నమోదైంది.
వాతావరణంలో మార్పులకు కారణం ఏంటి? సీజన్లలో మార్పులు ఎందుకు వస్తున్నాయి? గ్లోబల్ వార్మింగే దీనంతటికీ కారణమా? వాతావరణ నిపుణులు ఏమంటున్నారు?
మే ఇరవై మూడున దక్షిణ తెలంగాణలో మొదట ప్రవేశించిన రుతుపవనాలు జూన్ ఒకటిలోగా రాష్ట్రమంతటా విస్తరించాయి. వాతావరణ శాఖ వెల్లడించిన వివరాల ప్రకారం రాష్ట్రంలోని రెండు వందల ఎనభై ఒక్క మండలాల్లో సాధారణ వర్షపాతం, మూడు వందల నలభై మండలాల్లో లోటు వర్షపాతం నమోదైంది. వర్షాకాలంలో అత్యంత కీలకమైన జులైలో వర్షాలు కురవకపోవడం ఆందోళనకు గురిచేస్తోంది. ఇప్పటికే పది శాతం వర్షపాతం లోటు నమోదవగా వచ్చే వారం పది రోజులు చాలా కీలకమని వాతావరణ నిపుణులు చెబుతున్నారు. ఈలోగా వర్షాలు కురిసి సాధారణ స్థితికి రాకపోతే పంటలు దెబ్బతినే అవకాశాలు పెరుగుతాయి. మబ్బులొచ్చి మురిపిస్తున్నా ఉన్నట్టుండి ఉసూరుమనిపిస్తున్నాయి. మన రీజియన్లో ఒక్క అల్పపీడనము ఏర్పడకపోవడమేనని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. అల్పపీడనాల ఫ్రీక్వెన్సీ తగ్గిపోవడం నైరుతిలో లోటు వర్షానికి ఒక కారణమంటున్నారు. ఏదైనా ప్రాంతంలో వర్షాలు పడాలంటే రుతుపవనాలు స్థిరంగా ఉండాలి. మన ప్రాంతంలో అల్పపీడనం ఏర్పడి ఉపరితల ఆవర్తనం ఏర్పడితే ఆ గాలుల్లోని తేమ వర్షంగా కురుస్తుంటుంది. కానీ రుతుపవనాలు ఎంటర్ అయిన దగ్గర్నుంచి మబ్బులు ఏర్పడుతున్నా గాలుల వేగం ఎక్కువగా ఉండడంతో తేమతో కూడిన రుతుపవనాలు ఎగువ రాష్ట్రాలకు తరలిపోతున్నాయి. రుతుపవనాలొచ్చినా పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడాల్సుంటుంది. ఈ అల్పపీడనానికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం ఏర్పడి మన దగ్గర వర్షాలు కురుస్తాయి.
అంటే ముందర వచ్చినప్పుడు రెండు సెంటీమీటర్లు ఎక్స్ట్రా పడ్డాయి, రెండు తక్కువ ఉన్నప్పుడు దరిదాపు రెండు సెంటీమీటర్లు తక్కువ, అంటే పెద్దగా దాంట్లో పెద్ద మొత్తం మీద రెండు సెంటీమీటర్లతో గ్యాప్ కనిపిస్తూ ఉంటుంది. కానీ పెద్ద దాని గురించి మనం వరి అవ్వక్కర్లేదు, ఎప్పుడు వచ్చిందంటే ముఖ్యం కాదు. కానీ ఇక్కడ ఏంటంటే మనకి ఏదైనా సరే మూడు రకాలైనటువంటి ఆసిలేషన్స్ కనిపిస్తుంటాయి. ఒకటి ఏంటంటే లోకల్ ఇన్స్టబిలిటీస్, అంటే లోకల్ ఇన్స్టబిలిటీస్ అంటే థండర్స్టార్మ్ యాక్టివిటీ ఇవన్నీ. రెండు రెండవది ఏంటంటే క్వాజీ బై వీక్లీ ఆసిలేషన్స్ అంటారు, అంటే రెండు వారాలకు ఒకటి, అంటే monsoon depressions, trends and systems మాట, అంటే వెస్ట్వర్డ్ ప్రాపగేటింగ్ వేవ్స్. మూడవది ఏంటంటే thirty to fifty day oscillations, అంటే ముప్పై రోజుల నుంచి యాభై రోజుల వరకు ఆసిలేషన్స్ చూపిస్తూ ఉంటాయి. అవి ఏంటంటే నార్త్వర్డ్ ప్రాపగేటింగ్, అంటే ఈక్వటోరియల్ రీజన్లో పుట్టి మనకి డిస్పేషన్ ఎక్కడవుతాయంటే మనకి హిమాలయస్లో అవుతూ ఉంటాయి. ఇవి దీనివల్ల కూడా మనం అంటే ఈ రెండు కూడా ఇన్ఫేజ్లో ఉన్నప్పుడు, అంటే అక్కడ ట్రఫ్, అలాగే ten to twenty day oscillation యొక్క ట్రఫ్ వచ్చిందనుకోండి, మంచి యాక్టివిటీ బాగుంటూ ఉంటుంది. అంటే ఇక్కడ ఇన్ఫేజ్లో లేనప్పుడు రైన్ఫాల్ డెఫిషిట్ ఏర్పడుతుంది. అంటే మొత్తం మీద రైన్ఫాల్ యాక్టివిటీ ఉండాలంటే ఈ మూడు టైప్ ఆఫ్ ఆసిలేషన్స్ మనకి కనిపిస్తుంటాయి.
రుతుపవనాలు ఎంటర్ అయిన దగ్గర నుంచి ఈ పాటికి కోస్తాంధ్రలో రెండు మూడు అల్పపీడనాలు ఏర్పడాలి. కానీ ఈ ఏడాది అల్పపీడనాల జాడ లేకుండా పోయింది. అయితే బంగాళాఖాతంలో రెండు మూడు అల్పపీడనాలు ఏర్పడినా అవి కాస్త వెస్ట్ బంగాల్, బంగ్లాదేశ్ రీజియన్లో ఏర్పడడంతో ఉత్తరాదిలో తేమగాలులు స్థిరంగా ఉండి కుండపోత వర్షాలు పడుతున్నాయి. మన దగ్గర అల్పపీడనాలు ఏర్పడక తేమగాలులు పైకి వెళ్లిపోతున్నాయని అధికారులు చెబుతున్నారు.
ప్రవేశించిన తర్వాత కొంత గ్యాప్ అనేది చూసాము. దక్షిణ భారతదేశం అంతా కవర్ చేసిన తర్వాత ఉత్తర భారతదేశంలోకి ప్రవేశించే ముందు కొంత అనుకూల పరిస్థితులు కొరవడినందున ఒక పది పదిహేను రోజులు ఇంచుమించు అదే పొజిషన్లో మాన్సూన్ విండ్స్ ఉండిపోవడం జరిగింది. దీనివల్ల పెద్దగా చురుకుదనం లేక మనం కూడా డ్రైనెస్ చూసాము. అయితే జూన్ లాస్ట్ వీక్ నుంచి మనకి ఈ మాన్సూన్ మూమెంట్లో ఇటు పశ్చిమ దిక్కులోను తూర్పు దిక్కులోను కూడా మంచి యాక్టివిటీ కనిపించి గత నాలుగైదు రోజుల క్రితం నుంచి మొత్తం భారతదేశం, ఎంటైర్ భారతదేశం రాజస్థాన్ వరకు కూడా పూర్తిగా మాన్సూన్ విండ్స్ కవర్ అయిపోయింది. అయితే మనకి ఈ దక్షిణ ప్రాంతంలో, ద్వీపకల్ప ప్రాంతంలో ఈ మాన్సూన్ చురుకు అందుకోవడానికి మనకి ఈ పశ్చిమ మధ్య బంగాళాఖాతం, ఆంధ్ర కోస్తా తీర ప్రాంతంలో సముద్రంలో బే ఆఫ్ బెంగాల్లో ఏదైనా అల్పపీడనం ఏర్పడితే మరింత చురుకుదనం వస్తుంది.
రుతుపవనాలు ఎంటర్ అయినప్పుడు పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో రెండు మూడు అల్పపీడనాలు ఏర్పడితే అనుబంధంగా ఉపరితల ఆవర్తనం ఏర్పడి రాష్ట్రంపై ఉన్న గాలులు స్థిరంగా ఉండి మేఘాలు ఏర్పడి వర్షం పడుతుంది. కానీ ఈ ఏడాది ఆ పరిస్థితులు లేవు. అయితే ఈ నెల నాలుగో వారంలో అల్పపీడనాలు ఏర్పడేందుకు అవకాశాలున్నాయి. ప్రస్తుతం రాష్ట్రంలో వర్షాలు పడనంత మాత్రాన మాన్సూన్ ఫెయిల్ అయినట్లు కాదంటున్నారు నిపుణులు.
మాన్సూన్లో మీకు హైటసెస్, స్టాగ్నేషన్స్, తర్వాత బ్రేక్స్ అవి ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో దేశం మొత్తం మీద ముఖ్యంగా కోర్ మాన్సూన్ జోన్లో వర్షాలు పడుతూనే ఉన్నాయి కాబట్టి మాన్సూన్కి ఏమీ ఇబ్బంది లేదు. ఈ వేరియేషన్స్ అనేవి చాలా కామన్ అండి మాన్సూన్స్లో. ముఖ్యంగా చెప్పాలంటే number of depressions, number of low pressure systems మాన్సూన్లో ఎన్ని ఎక్కువ ఉంటే మాన్సూన్కి అంత అనుకూలమైన పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే ఒక అల్పపీడనం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో పలు చోట్ల విస్తారంగా వర్షాలు పడే అవకాశం మరియు చిన్న చిన్న చినుకులు ఎక్కువ కాలం కొనసాగే అవకాశం ఉంటుంది. కానీ గడిచిన కొన్ని సంవత్సరాల్లో నుంచి నంబర్ ఆఫ్ డిప్రెషన్స్ తగ్గుతున్నాయనేది చాలా అధ్యయనాలు చెబుతున్నాయి. అవి ఒక రీజన్ అయి ఉండొచ్చు. కానీ వర్షపాతం అయితే ఈ సంవత్సరం సాధారణానికి కొంచెం ఎక్కువగానే ఉండే అవకాశం ఉంది. కాబట్టి మాకున్న లాంగ్ రేంజ్ ఫోర్కాస్ట్ ప్రకారం రాబోయే రెండు నెలలు కూడా కీలకమే.
ఎండాకాలంలో వర్షాలు, వర్షాకాలంలో ఎండలు వచ్చేంతగా పరిస్థితులు మారిపోయాయి. సాధారణంగా నైరుతి రుతుపవనాల కాలం జూన్ ఒకటి నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు ఉంటుంది. అవి ఈ ఏడాది వారం ముందే రుతుపవనాలొచ్చేశాయి. ముందస్తు రాకను ముప్పునకు సంకేతంగా భావించాలని వాతావరణ శాస్త్ర పరిశోధకులు చెప్తున్నారు. జూన్లో కురవాల్సిన వర్షపాతం కంటే లోటు ఎక్కువగా నమోదైంది. ఇది అలాగే కొనసాగితే కరువు పరిస్థితులు ఏర్పడేందుకు అవకాశాలు అధికమవుతున్నాయి. వర్షాధార పంటలపై ప్రభావం పడుతుంది. రైతులు తక్కువ నీరు అవసరమయ్యే పంటల వైపు దృష్టి సారించాలని వ్యవసాయ శాఖ అధికారులు సూచిస్తున్నారు. ఇటీవలి కాలంలో వాతావరణ పరిస్థితుల్లో చాలా మార్పులొచ్చాయి. ఈ మార్పులకు కారణం గ్లోబల్ వార్మింగ్ ఎఫెక్ట్ అని అందరికీ తెలిసిందే. ఉంటే తీవ్ర కరువు పరిస్థితులు, లేకపోతే క్లౌడ్ బర్స్ట్లు కామన్ అయిపోయాయి. గత శతాబ్ద కాలంలో దేశవ్యాప్తంగా ఉష్ణోగ్రతలు సగటున సున్నా పాయింట్ ఆరు డిగ్రీ సెల్సియస్ మేరకు పెరిగిపోవడమే ఈ విపరీత వాతావరణ పరిస్థితులకు ప్రధాన కారణం. పెరుగుతున్న గ్రీన్ హౌస్ వాయువులు వాతావరణ మార్పులకు దారితీస్తున్నాయి. వీటి కారణంగా పెరుగుతున్న ఉష్ణోగ్రతలు అనేక సమస్యలకు కారణమవుతున్నాయి. ఆహారం, ఆరోగ్యం, ఉపాధి, వ్యవసాయ ఉత్పత్తులపై ప్రభావం చూపుతున్నాయి. గ్రీన్ హౌస్ వాయువుల ఉద్గారాలను తగ్గించుకోవాలి. మొక్కలను భారీగా పెంచి పచ్చదనాన్ని విస్తరించాలి. ఉపరితల వేడి కారణంగా ఏర్పడ్డ ఎల్నినో ప్రభావంతో హిందూ మహాసముద్రంలో భారతదేశంలోని నగరాలు చాలా ప్రాంతాల్లో సాధారణం కంటే ఉష్ణోగ్రతలు భారీగా పెరుగుతున్నాయి. దక్షిణాదిలో ఉష్ణోగ్రతలు అధికమవుతున్నాయి. ఎల్నినో సమయంలో వడగాలుల ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. వాతావరణ మార్పులతో రుతుపవనాలు అస్తవ్యస్తంగా మారి గందరగోళం నెలకొంది.